హలో అన్న నమస్తే.
హలో, నమస్తే నరేష్
అన్న నమస్తే.
అలా నాకు మన అది రైతు బంధు పడ్డది.
రైతు బంధు పడ్డదా పడలేదా?
పడ్డది. నాకు పదహారు గుంటలు ఉంది.
ఎప్పుడు పడ్డదే?
ఒక అదే మన ఎంత ఫోన్ చేసిండు పన్నెండు పన్నెండు వేలకా.
అరే అప్పుడా, ఇప్పుడు కాదు కదా, పోయిన పంటకే.
సో అప్పుడు మాకు పదహారు గుంటలు ఉంది. మాకు వచ్చింది నాలుగు వందల రూపాయలు ఇస్తా.
ఆహా, ఓకే.
ఇంకోటి ఏముందంటే డైలీ నేను ఒక నైంటీ తాగుతాను, రోజు పది రూపాయలు పోతున్నాను నా జోలికి వెళ్ళి.
అరే డైలీ నైంటీ ఎందుకు తాగుతావు మరి? రేవంత్ రెడ్డి చెప్పిండా నీకు తాగుమని?
నైంటీ నైంటీ తాగుతాయి కదా, సో నెలకు మూడు వందలు, ఆరు నెలల్లో పద్దెనిమిది వందలు తీసుకుంటుండు, నాలుగు వందలు ఇస్తుండు నాకు.
కావచ్చు, కానీ నువ్వు డైలీ నైంటీ తాగుడు నీదే తప్పు కానీ ఆయనది కాదు కదా.
లేదు అదిగా సార్, పెంచాలందుకు మరి రైతు బంధు ఇవ్వాలందుకు, అది పెంచాలందుకు.
గట్లా డైలీ నైంటీ తాగితే అందులో పది రూపాయలు పోతుంది,
ఆ డైలీ పది రూపాయలు ఆరు నెలలకు పద్దెనిమిది వందలు పోతుంది.
అయిపోయాయి. ఇట్లా ఇట్లా ఇచ్చే అట్లా తీసుకోవట్టే.
నాకు వస్తుంది నాలుగు వందలు వస్తుంది, పద్దెనిమిది వందలు తీసుకు పోతుంది.
అదే ఇట్లా పెట్టిండు అట్లా గుంజుకుంటుండు.
అదే అది నాలుగు వందలు వచ్చి పద్దెనిమిది వందలు వస్తుంది కదా.
అన్నిటికంటే అన్నిటికంటే దారుణమేం తెలుసా, మనము బస్సులో పోతే ఆడోళ్ళకి ఫ్రీ పెట్టి మొగోళ్ళ దగ్గర దోసుకుంటాడు చూడు, ఇక దంతకు మించిన దోపిడి ఉందా అసలు? ఇది అడుగుతలేరు ఎవ్వరు.
అదే ఏముందంటే ఇప్పుడు నేను ఆ బస్సులో పోవటే మానేసినాను.
అరే ఎందుకు అడుగుతలేరు నాకు అర్థమవుతలేదు. ఆ పోయేటోళ్ళకు ఆ పోయేటోళ్ళకు కూడా డబల్ రేట్లు పెట్టేసిర్రు. మామూలు అంతకంటే ముందున్న రేట్లు ఉంటే అయిపోతుండే కదా,
అదే అదే పెళ్ళందరూ పెళ్ళానికి ఫ్రీ, మొగనికి డబల్ పైసలు.
మొగానికి డబల్. అంటే నువ్వు ఎవరిది దోసుకుంటున్నట్టు? ఇప్పుడు రోజు ఉద్యోగాలకో లేకపోతే వ్యాపారానికో ఏదైనా పని మీద తిరిగే మొగోళ్ళకి డబల్ చేస్తేవి, ఎన్నడన్నా ఒకనాడు అవగారింటికో అత్తగారింటికో లేకపోతే ఇంకో దాడికో అక్క దగ్గరకో చెల్లి దగ్గరకో పోయే ఆమెకేమో సగం మొత్తం తీసేస్తేవి.
పైసలు ఇప్పుడు ఏమైందంటే ఈ బందికి వెళ్ళి అడవులు ఖరాబ్ అయిపోతున్నారు.
అదే అంటున్నా కదా మరి, ఇదో పెద్ద పంచాయతీ అయిపోయింది.
మొగలు ఇంట్లో అంటారు, అడవులు బయట రోడ్ల కూడా తిరిగి వస్తారు.
ఇటు తగ్గించే అటు పెంచే లాభం ఏమున్నది?
అయ్యా సార్ ఏముందంటే ఇప్పుడు ఇంట్లో సంసారం విషయాలు లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు బయట తిరుగుతున్నారు ఇంట్లో కొట్టాలి కాగానే.
అరే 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 అరే
సో ఏముందంటే ఈ రేవంత్ రెడ్డి పాలన,
సంసారాలు ఖరాబ్ అవుతున్నాయి అంటావు, రేవంత్ రెడ్డి సంసారాలు ఖరాబ్ చేస్తున్నా అంటావు.
అదే ఈ రేవంత్ రెడ్డి పాలన చెత్త పాలన, అనవసరంగా కేసీఆర్ పోగొట్టుకున్నాం మేము, అదే నా బాధ.
ఓకే, అంటే ఇప్పుడు సంసారాలు ఖరాబ్ చేసిట్లా రేవంత్ రెడ్డి తప్పే ఉందంటావా?
ఆమె తప్పే కదా, ఫ్రీ బస్ ఎందుకు పెట్టాలి సార్? ఫ్రీ బస్ పెడితే బస్సులు పెంచాలి. సిటీలో నీకు రోడ్డు రోడ్ల పట్టి జాగానే లేదు పోనీకి. ఫ్రీ బస్ అంటే ఇప్పుడు ఇంట్లో కొట్లాడతారు, బయట పోయి రోడ్ల పాటు తిరిగి వస్తారు. ఈ మొగలేమో బస్సులో పోలేరు, ఇంట్లోనే కూర్చుంటారు. ఈ చెత్త ఇది బస్సు చెత్త ఇది. సో దాని బదులు స్కూల్ మన హాస్పిటల్ డెవలప్ చేయాలి, స్కూల్ పిల్లలకు డెవలప్ చేయాలి, అది అట్లా బాగుంటాయి కదా సార్.
అవును అవును అవును. ఏకా గురుకుల పిల్లలు అరవై డెబ్బై మంది హాస్పిటల్లో పడ్డారు ఆడ పెడుతున్నటువంటి ఫుడ్కి.
సో ఆ, ఇప్పుడు నాకు ఏమైనా ట్రీట్మెంట్ కావాలి, లక్ష రూపాయలు కావాలి నాకు. నాకు ఇవన్నీ అవసరమా? నాకు ట్రీట్మెంట్ మంచిగా వస్తే చాలు నాకు. అయ్యో, మా పిల్లలు ఉంటారు, ఆ పిల్లలకు మంచి చదువు కావాలి కదా.
కరెక్ట్ కరెక్ట్. ఈడ ఈడ పెడుతుండు, ఆడ గుంజుతుండు, అంతే తేడా.
ఆ, ఆ, గుళ్ళు కాదు, ఇంకా ఖరాబ్ చేస్తుండ్రు అందరిది.
ఇంకా నాశనం పడుతున్నట్టవా?
ఆ, మరి నష్టపోతున్నారు కదా ఇప్పుడు లేడీస్ ఏం చేస్తున్నారు కొట్లాడుతున్నారు, రోడ్లు పోటు తిరిగి వస్తున్నారు. ఆ, ఇక మొగలేమో ఇంట్లో పడుతున్నారు. అది సమస్య సార్. అది ఈ రేవంత్ రెడ్డి పాలన చెత్త పాలన.
ఓకే.
వాళ్ళు ఎంత ఏం చేస్తారు మంచిది.
మొ మొగోళ్ళు మొగోళ్ళు కాదే మొగోళ్ళు నైంటీ వేసుకొని ఇళ్ళలో వంటుర్రా ప్రశాంతంగా?
నాకు నేను నైట్ చేసుకుంటాను సార్, నాకు డైలీ పది రూపాయలు కూర్చున్నాడు ఆడికి వెళ్ళి
<laughs> అదేనే, ఆడోళ్ళు బస్సులలో తిరుగుతుర్రు, మొగోళ్ళు నైంటీ వేసుకొని ఇంట్లో వంటుర్రు.
ఎంత పడుతారు.
సంసారాలు ఖరాబ్ చేస్తుండ్రు రేవంత్ రెడ్డి.
మొత్తం మొత్తం ఇది శబ్దాలు ఖరాబ్ అయిపోతున్నాయి.
అరే అరే అరే, ఆయన చెప్పిండా తిరుగుమని ఫ్రీగా పెడితే ఉపయోగించుకోమన్నాడు.
ఆ, ఆ,
వాళ్ళు అట్లా చేస్తుర్రు. మీకు కూడా నైంటీ తాగమని పెట్టిండా? ఏదో అమ్మితే ఎవరికైనా అవసరమైతే కొనుక్కుంటారు, మిమ్మల్ని డైలీ తాగమని లేడు కదా అంటాడు మళ్ళా.
అదే డైలీ మళ్ళా డైలీ అంత ముందు తాగుతున్నాం కదా మేము, కొత్తగా కాదు తాగుతలేము. ఇప్పుడు నా డెబ్బై ఏళ్ళు ఉంది నాది ఏజ్. తాగాలి కంపల్సరీ, చలి పెడితే తాగాలి కదా.
అంతే అంటావా?
అమ్మ చలి పెడితే చలి పెడితే తాగాలి.
అవు చలి మాలేసుకుంది ఏంది ఈసారి ఈ సంవత్సరం?
ఈసారి చలి చాలా ఉంది.
ఎంత వర్షాలు బాగా పడ్డాయనా?
ఆ వర్షాలు అది.
విపరీతమైన చలి ఇప్పుడు.
ఆ,
అరే అసలు మామూలుగా లేదు ఈసారి.
సో ఏముందంటే మళ్ళీ కేసీఆర్ రావాలి,
మళ్ళీ రావన్నా? అప్పుడు బాగా ఉద్ధరించిండా?
మళ్ళీ అదే రావాలి.
అప్పుడు మంచిగా చేసిండా?
ఎందుకు ఎందుకు ఎందుకంటే వీళ్ళు అంతా బేకారుగా ఉన్నారు, మినిస్టర్ మినిస్టర్ అంతా బేకారుగా ఉన్నారు.
అంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ రావాలంటే ఆ తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో మొత్తం కేసీఆర్ ఉంటాడు, ఉండడు కదా?
ఒకటి సార్, ఒకటి వస్తే కేసీఆర్ రావాలి, అయితే బీసీ నుంచి ఎవరైనా రావాలి. బీసీలో ఈటల రాజేందర్ బీసీలో వెళ్ళి వచ్చారు, అలా బీజేపీలో ఆయనకు విలువ లేదు ఆయనకు.
అచ్చా, ఓకే. విలువ లేదు.
అలా వీళ్ళందరూ కలిసి బీసీ పార్టీ పెట్టి బీసీని డెవలప్ చేసుకోవాలి. సో ఈ ఎలక్షన్ ఏమైతే కొన్ని సీట్లు వచ్చినా నెక్స్ట్ ఎలక్షన్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా.
అవును అవును.
సో ఈటల రాజేందర్ అనవసరంగా బా- అలాగే పోయిండు, ఆయన తలకాయ నొప్పి చేసుకుంటున్నాడు.
అంతేనా? అలా పోయి విలువ తక్కువైందంటావా?
అంటే మరి అక్కడ ఆడ వచ్చేస్తారు, కిందికి తొక్కేస్తారు పాతాళానికి. సో ఈటల రాజేందర్ మంచి లీడర్ ఆయన. ఆయనకు ఏం చేయాలంటే బీసీ పార్టీ పెట్టి అందరినీ కలుపుకొని పోవాలి ఆయన. అప్పుడే జర ఇప్పుడు కేసీఆర్ తర్వాత మళ్ళీ బీసీ పార్టీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక కాంగ్రెస్ పని గోవిందా అయిపోయింది ఆ పని.
అంతేనా?
ఆ, అయిపోయింది ఇక రాదు, ఇరవై ఏళ్ళ దాకా రాదు ఇక.
ఓ మళ్ళా ఐదేళ్ళు కూడా నేనే ఉంటా, మళ్ళీ పదేళ్ళ దాకా నేనే ఉంటా అంటాడు.
అనుకుంటుంటారు అని కొడంగల్లోనే మొత్తం సర్పంచ్ ఓడిపోయారు కదా.
అరే ఉంటాడేమో మన పదేళ్ళు, నువ్వు నేను కాదు కదా ఓటేసేది, అందరు ఉన్నారుగా.
అదే సార్, అదే అదే కొడంగల్లో మన సర్పంచ్ ఎలక్షన్ అనేది ఎవరు గెలిచిండ్రు? ఆ, మరి ఎట్లా గెలుస్తారు? అందరికి రాజమహేష్ గెలుమని రేవంత్ రెడ్డిని రాజీనామా చేసి గెలుమను, తెలిసిపోతుంది.
కాదంటావు ఆయనతోని?
ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళు ఉంటాడు అనుకుంటాం.
అంతేనా? ఓకే. ఈ ఈ ఒక్కసారి రాజీనామా చేసి గెలువమంటావు.
రాజీనామా చేసి గెలు, ఛాలెంజ్ ఇది. వాడు కూడా ఛాలెంజ్ చేస్తాడు కదా, ఇరవై ఏళ్ళు అంటున్నాడు, ముప్పై ఏళ్ళు ఇస్తాం ఆయనకు. కొడంగల్ రాజీనామా చేసి గెలుమను.
ఓకే ఓకే, సరేనే.
అది సార్. అది
నీ పేరేం పేరు?
రామస్వామి. నేను హైదరాబాద్లో ఉంటాను.
రామస్వామి, హైదరాబాద్ ఉంటావా?
సార్.
సరే సరేనే, okay, thank you.
Thank you sir.